హాయ్ అండి, most welcome to my YouTube channel Kv Collections. ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. జస్ట్ 4 sarees ఉన్నాయి మనకి లాట్లో వచ్చాయి ఈ శారీస్ కూడా. మీకు వీడియో స్కిప్ చేయకుండా చూస్తే ఎండింగ్ వరకు నీట్గా ఒక్కొక్క శారీ ఏంటి, క్వాలిటీ ఏంటి, కాస్ట్ ఏంటి అనేది అయితే అర్థమవుతుంది. ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి కలెక్షన్స్ విత్ రీజనబుల్ ప్రైజెస్లో మన కేవీ కలెక్షన్స్లో ఉంటాయండి. సో ఈ శారీ గురించి మూంగా పట్టు శారీ ఎవరికైనా తెలిసి ఉంటే, ఐడియా ఉన్న వాళ్ళకైతే అర్థమవుతుంది. మూంగా పట్టు సాఫ్ట్ పట్టు అండి, లైట్ వెయిట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. క్వాలిటీ వైజ్ మాత్రం మనకేంటంటే మిక్స్డ్ కలెక్షన్లో రావడం వల్ల మీకు ఇది శారీ మాత్రం చాలా రీజనబుల్ ప్రైస్కే వస్తుందండి. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. నచ్చితే ఇమీడియట్గా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపించే వాట్సాప్ నెంబర్కి అయితే సెండ్ చేయండి. ఇది మంచి గ్రీన్ కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్తో అయితే వచ్చిందండి. ఇది మొత్తం కూడా పళ్ళు పాటు, పళ్ళు కూడా మనకి టాజిల్స్ అయితే వచ్చాయి, చాలా సాఫ్ట్ ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి మొత్తం ప్లెయిన్ వస్తుంది. బార్డర్లో అయితే ఇలా పట్టు బార్డర్ మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్తో జెరీ వీవింగ్తో అయితే ఇచ్చారు. శారీ ఓవరాల్గా మనకి గ్రీన్ అండ్ రెడ్ కలర్ కాంబినేషన్లో అయితే ఉంటుందండి. మొత్తం కూడా ఇది మనకి పోచంపల్లి డిజైన్లో ఉంటుంది. మనకి ఈ వీవింగ్ కూడా చాలా సాఫ్ట్ ఉంటుందండి. ముంగ పట్టు అనేది ఎంత కాస్ట్ ఉందో బయట మీకు తెలుసు. 2500 నుండి 3000 వరకు అయితే ఉందండి ఈ శారీస్ కాస్ట్ వచ్చేసి. సో మనకి మిక్స్డ్లో రావడం వల్ల నేను విత్ రీజనబుల్ ప్రైస్కి అయితే ఇచ్చేస్తున్నాను. నాకు వచ్చిన దాంట్లో కొంత మార్జిన్ అయితే చూసుకొని ఇస్తున్నానండి. సో ఎవరికైనా కావాలి అంటే ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. 2 శారీసే ఉన్నాయి నాకు దీంట్లో. ఇది వచ్చేసి మొత్తం కూడా మనకి గ్రీన్ కలర్. ఇది వచ్చేసి ఫస్ట్ మనకి స్టార్టింగ్లో కట్చింగ్లో అయితే పోతుందండి. శారీ ఓవరాల్ లుక్ అయితే ఇలా వస్తుంది. ఇదొక శారీ ఉంది, ఇంకొక శారీ ఎలా ఉంది అనేది అయితే కూడా మీకు నేను చూపిస్తాను. చాలా వరకు చాలామంది క్యాష్ ఆన్ డెలివరీ ఉందా అని అడుగుతున్నారండి. ఇది only online business, cash on delivery ఉండదు, ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. స్క్రీన్ మీద కనిపించే నెంబర్కే వాట్సాప్, గూగుల్ పే, ఫోన్పే, పేటిఎం కూడా ఉంది కాబట్టి మీరు ఆన్లైన్లో అయితే ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. మనకి క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదండి. కాల్స్ చాలా వరకు చేస్తున్నారు. నేనైతే చాలా వరకు చాలా ఓపికతో అటెంప్ట్ చేస్తున్నాను, ఆన్సర్ ఇస్తున్నాను. చాలా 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 మంచి రెస్పాన్స్ అయితే వస్తుంది. Thank you for that అండి. ఇది మొత్తం ఓవరాల్గా శారీ మీరు చూసుకోవచ్చు. పోచంపల్లి డిజైన్ మొత్తం కూడా red and green and yellow colour mix అయ్యి అయితే వచ్చింది. మొత్తం డిజైన్ కూడా, పళ్ళు పాటు కూడా ఎంత హెవీగా ఉందో చూడండి. ఇదొక శారీ అయితే అవైలబిలిటీ ఉంది. ఇదే నెక్స్ట్ వచ్చేసి మంచి వైన్ కలర్కి గోల్డ్ జెరీ వీవింగ్తో మొత్తం కూడా రెడ్ కలర్ కాంబినేషన్తో ఉందండి. ఇది కూడా మనకి red and wine and green colour కాంబినేషన్లో అయితే పోచంపల్లి డిజైన్ అయితే వచ్చింది. ఓవరాల్ శారీ మొత్తం కూడా మీకు చూస్తుంటే అర్థమవుతుంది ఎంత బాగుందో క్వాలిటీ అనేది. ఇది వచ్చేసి పళ్ళు పాటు. దీనికి కూడా మనకి బార్డర్ ఏదైతే ఉందో రెడ్ కలర్ బార్డర్ ఇచ్చారు. ప్లెయిన్గా మనకి బార్డర్లో హ్యాండ్స్కి నెక్ వైపు వేసుకోవడం కోసం చక్కగా ఇలా జరీ బార్డర్తో చక్కగా డిజైన్ అయితే ఇచ్చారండి. ఓవరాల్ శారీ ఇలా వస్తుంది with reasonable price in Kv Collections అండి. Only and only 1050 ఫ్రీ షిప్పింగ్లో అయితే మీకు ఇచ్చేస్తున్నాను. ఈ శారీస్ మీరు ఒక్కసారి ఇప్పుడు ముంగా పట్టు శారీస్, ఈ శారీస్ మీరు ఒక్కసారి ఆన్లైన్లో ఒకసారి టైప్ చేసి చూడండి ఎంత కాస్ట్ వస్తాయో. బట్ మనం ఏంటి అంటే తక్కువకి వచ్చేసినప్పుడు నేను కూడా మీకు అందుబాటులోనే ఇస్తాను. సో అదొక్కటి గుర్తుపెట్టుకోండి. మీకు కావాలి అంటే ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. ఓన్లీ 1050 ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చేస్తున్నాను. ఓవరాల్గా శారీ లుక్ మీకు చూడండి ఎలా ఉందో. జెరీ వీవింగ్ కూడా ఇలా ఉంది. దీనికి వచ్చేసి వైన్ కలర్ కట్టు చెంగు మనకి ఇలా వస్తుందండి. వీవింగ్ కూడా చాలా సాఫ్ట్గా ఉంది. ఈ శారీస్కి వచ్చేసి మొత్తం డిజైన్ కూడా వీవింగే వస్తుందండి. ఇది పోచంపల్లి డిజైన్ కాన్సెప్ట్లో ఉన్న మూంగా పట్టు శారీ. సో ఇదొక శారీ. ఓన్లీ 2 కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయి. ఒకవేళ మీకు రెస్పాన్స్ బాగుంది అంటే ఇంకా నేను చాలా కలెక్షన్స్ తెప్పడానికి అయితే ప్రయత్నం చేస్తానండి ఈ శారీస్లో. Then next వచ్చేసి ఇది మనకి కూడా సాఫ్టీ పట్టు అండి. కొంచెం కాటన్ మిక్స్ అయి ఉంటుంది, బట్ లైట్ వెయిట్ ఉంటుంది, వాషబుల్ ఉంటుంది, చాలా బాగుంటుంది. దీనికి ఏంటి అంటే మనకి మొత్తం కూడా గోల్డ్ జెరీ బార్డర్ అయితే వచ్చింది. చాలా సాఫ్ట్ ఉంటుందండి. ఇది మొత్తం పళ్ళు పాటు మీరు చూసుకోవచ్చు ఎంత హెవీగా ఉందో. అంటే కొంచెం డిఫరెంట్ ఉన్నాయండి ఈ శారీస్ అని నేను ఒకసారి తెచ్చి చూద్దామని అయితే ఒక 2-3 అయితే ఇలా తీసుకొచ్చాను. ఇది వచ్చేసి మనకి జెరీ వీవింగ్ చూడండి ఎంత స్మూత్ ఉందో. ఓవరాల్గా ఇలా ఉంటుంది. మనకి బార్డర్ వచ్చేసి డిఫరెంట్గా వచ్చిందండి. లాంగ్ బార్డర్ వచ్చి బాక్సెస్ టైప్ ఒక వెరైటీ డిజైన్తో అయితే వచ్చింది. ఇవి కొంచెం డిఫరెంట్ కాన్సెప్ట్లో ఉన్నాయి. శారీ వేర్ చేస్తే మాత్రం చాలా బాగుంటుందండి. ఓవరాల్ శారీ ఇలా వస్తుందండి. మనకి ఇది వచ్చేసి మొత్తం కూడా జెరీ లైన్స్తో అయితే మొత్తం పళ్ళు పట్టించారు. ఇది వచ్చేసి బాక్స్ టైప్ ఇచ్చి బార్డర్ ఇలా ఇచ్చారు. మనకి హ్యాండ్స్కి మనం ఇలా బార్డర్ అయితే వేర్ చేసుకోవచ్చు. చక్కగా ఉంటుంది శారీ కూడా, లైట్ వెయిట్ ఉంటుంది. మిక్స్డ్ కలెక్షన్ అనమాట ఇది. Orange and pink and light pink షేడ్తో చాలా బాగుంది ఈ శారీ కూడా. విత్ రీజనబుల్ ప్రైస్ అండి. Only and only 699 free shipping అండి. ఇందులో కూడా మనకి 2 శారీస్ అయితే అవైలబిలిటీ ఉన్నాయి. సో అవి రెండు కూడా same cost 699 free shipping. Free షిప్పింగ్లో ఇచ్చేస్తున్నానండి మీకైతే. ఎందుకు అంటే కొంచెం షిప్పింగ్ వైజ్ కూడా నాకు చాలా ప్రాబ్లమాటిక్గా ఉంటుంది. కాస్ట్కిను షిప్పింగ్కి వేరియేషన్ చూస్తున్నారు. బట్ ఏంటి అంటే ఇంకా నేను అన్నీ కూడా కొంత మార్జిన్ చూసుకొని తక్కువలో వచ్చినప్పుడు ఫ్రీ షిప్పింగ్ అయితే ఇవ్వదలుచుకున్నాను కాబట్టి ఇదైతే యూజ్ చేసుకోండి. శారీ మొత్తం కూడా లుక్ వైజ్ చూడండి ఎంత బాగుందో. ఇది ఒక కలర్. Then next వచ్చేసి మంచి light lemon yellow colour and red and orange colour mix అయితే ఉందండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. శారీ బార్డర్ కూడా మనకి ఇలా వచ్చేసింది. మొత్తం కూడా జెరీ బార్డర్, జెరీ వీవింగ్ ఉంటుంది. జెరీ వీవింగ్ కూడా మనకి వన్ సైడ్ వచ్చేసి ఫ్లవర్ డిజైన్తో వీవింగ్ ఇచ్చారు. సెకండ్ సైడ్ వచ్చేసి పెద్ద బార్డర్తో అయితే ఇచ్చారండి. చూసుకోవచ్చు మనకి వీవింగ్ కూడా చాలా అంటే చాలా స్మూత్ ఫినిషింగ్ అయితే ఉంది. మొత్తం ఇది కూడా బాక్సెస్ టైప్ ఇచ్చారు జెరీ. ఆ బాక్సెస్లో కూడా మనకి మంచి డిజైన్తో అయితే హైలైట్ చేశారండి. ఓవరాల్ శారీ లుక్ అయితే ఇలా వస్తుంది. ఈ శారీ ఒకటి 699 ఫ్రీ షిప్పింగ్. ఇది వచ్చేసి మనకి light lemon yellow and pink colour కాంబినేషన్లో అయితే మొత్తం కూడా ఒక టైప్ ఆఫ్ డిజైన్ అయితే ఇచ్చారు. కింద మొత్తం ఫ్లవర్స్ డిజైన్తో అయితే హైలైట్ చేశారు. ఇది వచ్చేసి పళ్ళు పాటు కూడా చూసుకోవచ్చు మనకి ఎంత హెవీగా ఎంత షైనింగ్గా ఉంది. ఆ పళ్ళు పాటు కూడా మనకి బార్డర్లో మొత్తం కూడా మళ్ళీ ఒక లైన్ టైప్ అయితే ఇచ్చారండి, జెరీ వీవింగ్ టైపు. మొత్తం శారీ ఇలా వస్తుంది.
సో ఓన్లీ ఈ వీడియోలో 4 శారీసే విత్ రీజనబుల్ ప్రైస్లో, ఇవి కూడా లాట్ రావడం వల్ల తక్కువ ప్రైస్కి అయితే ఇస్తున్నాను కాబట్టి త్వరగా అయితే ఈ 4 శారీస్ ఈజీగా అయితే సోల్డ్ అవుట్ అయిపోతాయి. కాబట్టి ఫస్ట్ ఎవరైతే చూస్తే వాళ్ళైతే ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. రిసీవ్ చేసుకున్నాక మీరే చెప్తారు ఎంత బాగుంది క్వాలిటీ ఇంత తక్కువ ప్రైస్లో అనేది. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ మనకి సేమ్ యాజ్ యూజువల్ మనకి ఇలానే వస్తుందండి, బార్డర్ వస్తుంది. Then next వచ్చేసి ఇది మొత్తం కూడా పళ్ళు పార్ట్. బాక్స్ మీద మనకి మొత్తం జెరీ వీవింగ్ లైన్స్ అయితే ఇచ్చారు, ఇలా అయితే హైలైట్ చేశారు. సో శారీ మొత్తం ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. ఎవరికి ఏ శారీ నచ్చితే ఆ శారీ అయితే స్క్రీన్ మీద కనిపించే వాట్సాప్ నెంబర్కి అయితే సెండ్ చేయండి అండి. ఇమీడియట్ రెస్పాండ్ అయితే ఇవ్వండి ప్లీజ్, దయచేసి ఇది ఒక రిక్వెస్ట్ అండి. మన ఛానల్ 1Kకి దగ్గరలో ఉంది. కొత్తగా ఎవరైనా చూస్తే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you అండి. ఇంకొక వీడియోతో అయితే మీ ముందుంటాను.